యూరియా దొరకకపోవడంతో సహనం కోల్పోయిన రైతు తన మొక్కజొన్న పంటను ట్రాక్టర్తో దున్నేశాడు. యూరియా కోసం రోజుల తరబడి పడిగాపులు కాసిన యూరియా దొరకకపోవడం వల్లే పంటను దున్నేశానని రైతు వాపోయాడు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండలం ఇందుప్రియాల్ గ్రామంలో ముత్యాలు అనే రైతు మొక్కజొన్న పంటను సాగు చేస్తున్నాడు. పంట సాగు చేసిన రోజులు గడుస్తున్నప్పటికీ సరైన సమయంలో యూరియా దొరకకపోవడంతో పంట ఎదుగుదల తగ్గిపోయిందని వాపోయారు. అప్పులు చేసి మరీ పంటలు సాగు చేశారని, యూరియా దొరకకపోవడం వల్లే పూర్తిగా పంట నష్టపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యం మూలంగానే తన పంటకు సరైన సమయంలో యూరియా దొరకక పంటను దున్నాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రభుత్వం స్పందించి తన పంటకు పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
నేను మొక్కజొన్న పంట వేసి 2 నెలలు అవుతుంది. 2 నెలలు దాన్ని 20-25 దశలోనే యూరియా వేసుకోవాలి. అది యూరియా కొరత ఉండటం వల్ల నేను దౌలతాబాద్ వెళ్ళా, గజ్వేల్కి వెళ్ళాను. కానీ నాకు ఎక్కడ మందు సంచులు దొరకలేదు. ఈ ప్రభుత్వాలు ఎప్పుడైనా సకాలంలో యూరియా అందించి ఇప్పుడు మాకు అందిస్తే నాది పోతే పోయిందేమో కానీ మిగతా రైతులకు ఎప్పుడైనా ఈ వచ్చే యాసంగి పంట కానీ మళ్ళీ వచ్చే వర్షాకాలం కానీ ఎప్పుడైనా సకాలంలో యూరియా అందించగలరు.
ఇది మన సీడ్ ప్రాబ్లంతో దున్నేసినావా లేకుంటే ఇప్పుడు యూరియా కొరతతో దున్నేసినావా? అసలు దీన్ని ఎంత ఉంటుంది ఇది పొలం?
యూరియా కొరతతోటే దున్నేసాను నేను. ఎకరంన్నర ఉంటుంది.
ఎందుకు దున్నాల్సి వచ్చింది?
ఇది టైంకు మనకు యూరియా అందలేదు కాబట్టి అది దినం టైంకు వేస్తేనేది అది ఎదుగుదల అనేది ఎదుగుతుంది. లేదు కాబట్టి అది నేను వారం 15 రోజులు నేను యూరియా కోసం తిరిగాను. అందుకే నాకు మనస్తాపంతో నేను దున్నేశాను. రైతుల కోసం చొరవ తీసుకొని సకాలంలో ఎరువులు అందించి ఏ ప్రభుత్వం అన్నా కానీ మీరు సకాలంలో ఎరువులు అందించగలరు.